వాళ్ళ పనులు కూడా మేమే చేస్తాం పొద్దున ఏం పట్టించుకుంటా లేదు కదా సార్ తినడానికి తిండి లేదు సార్ చెప్పుకోవడానికి చిక్కుపోతుంది సార్ పది కొత్త కఠిన చర్యలు కట్టేస్తున్నావు సార్ మేము అక్కడ ఇంత ఘోర పరిస్థితి ఇరవై ఆరు సంవత్సరాలు ఇవే సార్ ఎవడొచ్చినా కూడా ఏజెన్సీ వాడు కొత్త మళ్ళీ కొత్త వీళ్ళకి సంబంధించిన వాడే వస్తాడు సార్ అక్కడ వాణి టార్చర్ భరించలేం అక్కడ ఉన్న స్టాఫ్ రెగ్యులర్ వాళ్ళే భరించలేం మాకున్నంత ఘోర సార్ ఎందుకు ఇలా అసలు మేము ఎందుకు బతుకున్నాం అనే లో ఉండిపోతున్నాం సార్ ఎట్లా ఉంది సార్ మొత్తం బాగా కిరాణా కొట్టోడు కూడా సామాన్యుత లేడు సార్ ఇప్పుడు అంటాడు సార్ వాడు గట్టాన్ని తీసుకో అంటే ముఖ్యమంత్రి ఇప్పటిదాకా ఏం లేదు సార్ ఇప్పుడు దస్తారు వస్తుంది సార్ దీపావళి వస్తుంది సార్ పిల్లలు చదువుతురు ఒక్కొక్కళ్ళకి బీజులు కట్టలేకపోతున్నారు సార్ స్కూల్ కుట్టుండి పంపిస్తారు సార్ బయటకి ఘోరమైన పరిస్థితి సార్ ఎవరికి చెప్పుకుంటారు సార్ ఎవరు ఏం చెప్తలేదు ఇంకా కొంత సార్ అది కూడా కష్టమే సార్ అది కష్టం మేము చేసేది పదిహేను వేలు పన్నెండు వేల ఏం వత్తది సార్ మాకు అది కూడా అది కూడా చక్కగా వత్తలేదు సార్ అది ఘోరం సార్ పిల్లలు అయితే బయట కొంటే మరి ఇప్పుడు బయటకెళ్లితే ఎట్లా సార్ ఇంటికాడ ఉంటారు వారం వారం రోజులు పోయి కాలు పట్టుకుంటున్నాను సార్ రేపు వస్తే ఎన్నుండస్తే ఇంకో నెల ఇట్లాంటి పరిస్థితి సార్ మాది ఇంత ఘోరంగా మేము చేస్తున్నాం ఎన్ని రోజులు చెప్తుంటే ఎవ్వరు వాడిలేదు సార్ ఏ స్పందన లేదు ఏం లేదు చేత్తే జేయం రే లేకపోతే పందగాని కాంట్రాక్టర్ అక్కడికి అక్కడికెళ్ళి ఏజెన్సీ వాళ్ళు తీసుకున్నారు చెత్త చేరాబాయి లేకపోతే గా అంటాడు వేరే పెట్టుకుంటా